హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగామిల్ మేకర్ బిర్యానీ అండి. ఇలా ఒక్కసారి నా స్టైల్లో నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. మెతుకు కూడా మిగిలించకుండా తింటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి బిర్యానీ మసాలాలు వేసుకొని అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక మూడు ఉల్లిపాయలు ఇందులో వేసేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మూడు టమోటాలు కూడా వేసేసి అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి కలిపేసి టమోటా కొంచెం తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత వేడి నీళ్ళల్లో కడిగి పెట్టుకున్న మిల్ మేకర్ని ఇందులో వేసుకొని అందులోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలండి. తర్వాత ఒకసారి కలిపేసి ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ అండి. ఇలా వేసుకొని అందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఎసురు కాగనివ్వాలండి. ఇలా మూత తీసి చూస్తే ఎసురు ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ఒక టూ అవర్స్ ముందు నానబెట్టుకున్న రైస్ని వాటర్ ఏం లేకుండా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలిపేసి మూత పెట్టి సిమ్ములో పెట్టుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. తర్వాత ఇలా మూత తీసి చూసి ఇలా మనం గరిటె పెట్టి చూస్తే చెమ్మేం లేకుండా ఉంటే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే అండి. అంతే అండి, ఎంతో టేస్టీగామిల్ మేకర్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. వేడివేడిగా పెరుగు చట్నీతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.